నెల్లూరులో నందమూరి తారక రామారావు దంపతుల విగ్రహాలకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నివాళులర్పించారు. తాజాగా నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా కోటంరెడ్డి నియమించారు. దీంతో నెల్లూరులో టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే గత టీడీపీ ప్రభుత్వంలోనూ నుడా చైర్మన్గా ఆయన కొనసాగారు. నెల్లూరు అభివృద్ధికి నుడా తరపున శక్తివంచన లేకుండా కృషి చేస్తానని శ్రీనివాసులు రెడ్డి అన్నారు.
నుడా చైర్మన్ కావాలనే కోరిక నాకుంది. వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలతో సన్నిహిత సంబంధాలు ఉండేటువంటి మున్సిపల్ మేయర్గా ఎలా సన్నిహిత సంబంధాలు ఉంటాయో దాని తర్వాత నుడాకి అన్ని సంబంధాలు ఉంటాయి. జిల్లాలో ఎక్కడికైనా పోయి నేను పార్కులు కట్టచ్చు, పెద్ద రోడ్లు వేయచ్చు, రోడ్లు కలపచ్చు. అటువంటిది నాకు లాస్ట్లో ఒక 10 నెలల పాలన, 9 నెలల 10 నెలల పరిపాలన జరిగింది. అటువంటిది హైదరాబాద్ తలదనేటట్టు చేయాలనుకున్నాం. Necklace road, NTR necklace road. Nellore Iragalamma మనకి గ్రామ దేవత. ఆ తల్లికి ఒక ఘాటు కట్టించే భాగ్యం ఇప్పుడు దాకలేదు. ఎందరో మహానుభావులు మంత్రులు అయ్యారు. ఆఫ్టర్ ఆల్ నేనెంత అయినా నేను వాళ్ళని విమర్శించడం అలా, కానీ ఆ అదృష్టం నాకే వచ్చింది. ఘాటు కట్టాం. ఇంకా కొంచెం పూర్తి చేస్తే ఆ తల్లి తెప్పోత్సవం జరగద్ది. దాని పేరు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని పెట్టాం. రెండోసారి.